హర హర్ మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ. హాయ్ అండి, నేను మీ కాశీ గణేష్. ప్రజెంట్ వచ్చేసి కాశీ గణేష్ చారిటబుల్ ట్రస్ట్లో ఉన్నామండి. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే, గణేష్ గారు కాశీవాసం పెట్టారా, ప్రోగ్రాం పెట్టారా, మేము తొమ్మిది నెలల తొమ్మిది రోజులు కాశీ క్షేత్రంలో ఉండాలి అనుకుంటున్నాము, దయచేసి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, మీరు పెడతారా పెట్టరా అని చెప్పేసి అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారండి. కాబట్టి మనది ఒకటి సైకిల్ బాబా ఆశ్రమం పక్కన మన ఆశ్రమం ఉందండి, దాంట్లో పెడదాం అనుకుంటున్నాను కాశీవాసం తొమ్మిది నెలల తొమ్మిది రోజులండి. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలనుకునే వాళ్ళు నా ఫోన్ నెంబర్స్ కింద ఉంటాయి, నాకు కాల్ చేయగలరు. అలాగే కాశీవాసం కంప్లీట్గా అంటే ఎలాగంటే కాశీలోనే ఉండి కాశీలోనే ఇక ఇక్కడే అయిపోవాలి, ఆ స్వామివారి శివయ్య ఏదైతే ఘాట్లల్లో ఇప్పుడు హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్ ఉంది, ఆ ఘాట్లలోనే అక్కడనే మొత్తం అంతా అయిపోవాలి, మా జీవితం అంతా కూడా ఇక్కడనే, అంత్యక్రియలు కూడా ఇక్కడనే జరగాలి అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. శాశ్వతంగా కాశీలోనే ఉండాలి, ఇక్కడే ఉండాలి అని చెప్పేసి అని అడుగుతున్నారండి. కాబట్టి దాని గురించి కూడా ఆలోచిస్తున్నాను. ఎందుకనంటే ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి కొత్త బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ కోసం అని చెప్పి రెడీగా ఉంది, అది తీసుకుంటున్నాము. అది తీసుకున్నట్లయితే కంపల్సరీ అది మన ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి దాంట్లో మనం ఎవరైతే ఒక నాలుగు ఫ్యామిలీస్ వచ్చినా కూడా మనిషికి ఒక రూము మనం ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. కాబట్టి దానికి మీరు అంటే మీ జీవితంలో ఇక చాలు, మనం ఎంత మటుకైతే చూసాము, అన్నీ చూసాము, అన్నీ అయిపోయింది, మనం కాశీలోనే ఉండాలి, కాశీలోనే మనం చివరిదాకా ఇక్కడనే ఉండి ఆ స్వామివారిలో లీనమైపోవాలి, శివయ్యలో లీనమైపోవాలి అనుకునే భక్తులు ఎవరైతే ఉన్నారో, అలాగే కాశీవాసం చేసే వాళ్ళు ఉన్నారో తొమ్మిది నెలల తొమ్మిది రోజులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు సంప్రదించండి, నేను ఫుల్ డీటెయిల్స్ మీకు అన్నీ ఇస్తానన్నమాట. మన కాడ భోజనం చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. భోజనం విషయంలో ఇక అందులో వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నా వీడియోస్ అన్నీ కూడా మీరు చూసి ఉంటారు, నా వీడియోస్ కూడా చూసి ఉంటారు. భోజనాలు పర్ఫెక్ట్ ఉంటాయన్నమాట. ఫస్ట్ మీరు తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ప్లాన్ చేసుకోండి. తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ప్లాన్ చేసుకున్నట్లయితే ఒకవేళ తర్వాత గణేష్ పర్లేదు మంచిగా ఉంది, భోజనాలు మంచిగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి అనుకుంటే అప్పుడు మీరు నెక్స్ట్ టైం ఏం చేస్తారనంటే ఈ తొమ్మిది నెలల తొమ్మిది రోజుల తర్వాత మన దానికి ఒక ఫిక్స్డ్ రేట్ అని ఉంటుందన్నమాట, డొనేషన్ ఇంత చేయాలని ఉంటుందన్నమాట. అంత మీరు ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్కి మీరు డొనేషన్ చేసినట్లయితే కంప్లీట్గా కంప్లీట్గా కాశీవాసం చేయవచ్చు అనమాట. ఇక కొంతమంది ఉంటారనమాట, కొంతమంది ఎలాగనంటే గణేష్ గారు మేము ఓన్లీ ఒక మూడు నెలలే ఉండాలనుకుంటున్నాము, ఎక్కువ ఉండాలి, తొమ్మిది నెలలు అంటే కష్టము, మూడు నెలలే మూడు నెలలు ఉండాలనుకుంటున్నాం అని చెప్పేసి అనుకునే వాళ్ళకు కూడా కంపల్సరీ ఇప్పుడు ఏదైతే మనం కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉందో ఆ కన్స్ట్రక్షన్లో ఒక్క రూమ్కి మేము ఇంత ప్రైజ్ అని చెప్పేసి అని పెట్టామండి. ఆ ప్రైజ్ మీరు నాకు కాల్ చేసినట్టయితే చెప్తాను, దాన్ని బట్టి మీకు సంవత్సరంలో మూడు నెలల పాటు మీకు ఫ్రీగా రూము అలాట్ ఏసీ రూము ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఎవరైతే ఈ మూడు నెలలు ఉంటారో ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, ఆ తర్వాత నైట్ టిఫిన్ ఉంటుందన్నమాట కాశీవాసం చేసే వాళ్ళకి. అలాగే శాశ్వత కాశీవాసం చేసే వాళ్ళకు కూడా మేము తప్పకుండా మేము ప్రొవైడ్ చేస్తామండి. అయితే ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ఓన్లీ తెలుగు వాళ్ళకే అండి ఇది. మిగతా వాళ్ళని మేము తీసుకోవట్లేదు. ఎందుకంటే హిందీ వాళ్ళు అంటే ఇండియన్ ఎవరైతే ఇండియన్ ఉన్నారో ఇండియన్ వాళ్ళని కూడా కొంతమంది అడుగుతున్నారు. కానీ మనం ఒక దగ్గర ఉంటే మన తెలుగు వాళ్ళందరూ ఒక దగ్గర ఉంటే అది వేరే తిరిగి ఉంటుంది. హిందీ వాళ్ళు ఉంటే వాళ్ళే మాట్లాడుతున్నారు మనకు అర్థం కాదు, మనమే మాట్లాడుతున్నాం వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఓన్లీ ఇండియన్స్. అలాగే కొంచెం దయచేసి ఏందని అంటే ఎవరైతే ఇక్కడికి కాశీకి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అడల్ట్సే ఉంటారు. కాకపోతే ఏంటంటే అందులో కనీసం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టుగా, వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుకునేటట్టుగా అలా ఉండేటట్టు చూసుకోండి కొంచెం దయచేసి ఆరోగ్యంగా. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఇప్పుడు మేము ఇక్కడ కాశీవాసం చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మెడిసిన్ అనేది మన దగ్గర నుంచి తెప్పిస్తామండి. అంటే ఎలాగంటే దగ్గు, సర్ది, జ్వరం ఇటువంటి ఏమైనా ఉంటే మినిమం ఏమంటే చిన్న చిన్న ఉంటే మేము చూసుకుంటాము. మేజర్ ఏమైనా ఉంటే మాత్రం అది మీకే సంబంధించి ఉంటుంది. ఎందుకంటే వీడియోలో కూడా డైరెక్ట్ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి ఒక బ్యాచ్ చేసామండి, ఎక్కడంటే హనుమాన్ ఘాట్లో చేసాము, మంచిగా సక్సెస్ అయింది. దానికోసం అని చెప్పేసి అని మళ్ళీ చాలామంది ఫోన్ చేసి గణేష్ గారు తొమ్మిది నెలలు తొమ్మిది రోజులు నిద్ర చేయాలనుకుంటున్నాం, రావాలనుకుంటున్నాము, ఎప్పుడు పెడుతున్నారు మళ్ళీ బ్యాచ్ ఎప్పుడు పెడుతున్నారు అని చెప్పేసి అని అడిగితే ఇప్పుడు పెట్టడం జరుగుతుందనండి. ఈ జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ కల్లా రెడీ అయిపోతుందండి. సెప్టెంబర్ కల్లా ఒక బ్యాచ్ రెడీ అవుతుంది. మీరు ఓకే అనుకుంటే ఇందులో వైఫ్ అండ్ హస్బెండ్ అయితేనేమో ఒక రూమ్ ఇస్తామండి. సింగిల్ పర్సన్కి హాల్ ఉంది, పెద్ద హాల్ ఉంది. హాల్లో ఒక్కొక్క బెడ్ ఒక్కొక్కరికి అరేంజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ రేటు వాళ్ళకే ఉంటుంది, మీ రేటు మీకే ఉంటుంది. ట్రై చేయండి, ఒకసారి నాకు కాల్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే Kashi Ganesh forty six YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హర హర్ మహాదేవ్ శంభో శంకర. ఓం నమః శివాయ.